2011లో డాక్టర్ లక్ష్మారెడ్డి గారు జడ్చర్ల, ఆయన ఓడిపోయి ఉన్నారు. చాలా మంచి వ్యక్తి. నాన్నగారు ఫ్రెండ్గా అంటే క్లయింట్గా వచ్చిన ఆయన చిన్నగా ఫ్రెండ్ అయిపోయినాడు. ఈ పక్కనే ట్రయల్స్లో ఇల్లు, మన బిల్డింగ్ పక్కనే.
ఓకే. ఓకే.
సో రావడము, కూర్చోవడం, మాట్లాడడం, అట్లా ఒక 2-3 ఇయర్స్ ట్రావెల్లో 2011, 12, 13 ఎలక్షన్స్ ముందుకి నాన్న క్లోజ్ ఫ్రెండ్ అయిపోయాడు.
ఓకే.
ఇన్ని బ్యానర్లు వేయాలి, ఇన్ని ఫ్లెక్సీలు కొట్టియాలి, ఇన్నే, దీనికన్నా ఎక్స్ట్రా వద్దు, ఇన్ని కార్లే పెట్టాలి. కార్లు కూడా 5 అంటే 5, 6, 7 అంటే 7, ఆయన లక్కీ నంబర్లే.
ఓకే.
సో నానేమన్నారంటే మీరు గెలిచిపోతారు, 7,000 to 8,000 plus. అంటే క్యాండిడేట్ కాంగ్రెస్ వాడు గెట్టోడు, అన్నా గెట్టోడు, తెలుగుదేశం కూడా పోటీ ఉంది, ఆయన తెలుగుదేశం క్యాండిడేట్.
అవును.
సో నాన్నగారు సలహాతోనే టీఆర్ఎస్లోకి వెళ్ళారు. కేసీఆర్ గారు బ్లెస్సింగ్స్ తీసుకున్నారు, బ్లెస్సింగ్స్ ఇచ్చారు, టికెట్ ఇచ్చారు. సో ఆయన mla 8,000 చేతి గెలిచిపోయారు ఫస్ట్ టైం. గెలిచిన తర్వాత నాన్నగారి దగ్గరికి వచ్చారు. 14లో గెలిచిన ఒక 5-6 మంత్స్కి వచ్చి మంత్రి అవ్వాలని సార్, అంతకుముందు mla అయితే చాలనుకున్న ఆయన. సో నానేమన్నారంటే తిరుపతిలో మేము స్టోన్స్ పూజలో పెడతాము, అవి తెప్పిస్తాను, పెద్ద సైజులు, మామూలుగా 4 క్యారెట్లు కదా, మీరు 6 క్యారెట్లు 7 క్యారెట్లు స్టోన్స్ వేసుకోండి. ఆ పవర్ వల్ల మీ మీద కేసీఆర్ గారికి తెలియని అభిమానం పెరుగుతుంది.
అభిమానం పెరుగుతుంది.
సో ఈ ఒక 1 month 2 months stones ready అయినాయి, వేసుకున్నాడు. వేసుకుని ఉంటే కేసీఆర్ ఫోను, ఏందయ్యా గుర్తొస్తుంది, యాదికి వస్తున్నావు లక్ష్మారెడ్డి, నువ్వు గుర్తొస్తున్నావు, ఒకసారి రా. మరి పోయినాడు. పోయి కాలు మొక్కుకొని, సార్ నువ్వు ఒక 1 మంత్ తర్వాత నన్ను కలువు, నాకు ఒక అంటే ఎలక్షన్ అది మినిస్టర్స్ అంతా ఇచ్చేసినాడు, 11 మంత్స్ అయ్యింది ఇచ్చేసి కూడా.
ఇచ్చేస్తున్నారు. ఓకే.
సో 1 మంత్ కలిసిన తర్వాత మినిస్టర్స్ మారుస్తున్నాను, నీకు విద్యుత్ శాఖ మంత్రి ఇస్తున్నా.
చాలా టాప్ కదా.
సో we were in Guntur. ఈయన హ్యాపీ లేడు, విద్యుత్ శాఖ అంటే ఈయన డాక్టర్ కదా, నేను విద్యుత్ శాఖ వైర్లు ఈ తీగలు నాకేం తెలుసు, నాకు వైద్య వృత్తి అంటే నేను డాక్టర్ అయితే బాగున్నాను.
ఓకే. ఓకే.
మేము గుంటూరులో నేను నాన్న ఉన్నాం, మాకు ఫోన్ చేశాడు, ప్రమాణ స్వీకారం రండి అంటే మేము గుంటూరు క్యాంపులో ఉన్నాం సార్, రాలేము, మీరు ఆనందంగా విత్ ఫ్యామిలీలు చేసేసుకోండి, మేము వచ్చి మీకు విషెస్ చెప్తాము. సో అయిపోయి నాకు ఇల్లు పక్కన ఇల్లు, నేను నాన్న ఇద్దరం వెళ్ళాము, బొకే ఇచ్చాము, పైకి తీసుకెళ్ళి కూర్చోపెట్టుకొని వాళ్ళ మిస్సెస్ సారు కాఫీ ఇచ్చారు. నాకు సంతోషంగా లేదు సార్, గన్మెన్లు 8 మంది గన్మెన్లు, సిఐలు ఎస్ఐలు ఇంటి ముందే ఉన్నారు.
ఇంకా సాటిస్ఫాక్షన్ లేదు.
అంటే నాకు ఈ ఈ ఈ ఈ మంత్రి నాకు తృప్తిగా లేదు.
ఈ ఫీల్డ్
ఈ న్యూస్ చిన్నగా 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 ఈపీఏ ఆపీఏ నుంచి కేసీఆర్ దగ్గరికి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
కేసీఆర్ పిలిచినాడు మళ్ళా, ఏమయ్యా మంత్రి ఇస్తే నీకు తృప్తి లేదా అంటే, అట్ట కాదన్నా, నేను డాక్టర్ని కదా, వైద్య వృత్తి ఇస్తే నా పేషెంట్స్కి అందరికీ నేను సర్వీస్ ఎక్కువ ఇవ్వగలను, మీకు మంచి పేరు తేగలను, సో ఎక్కడైనా పేషెంట్ బాగాలేకపోతే పోతా, వాళ్ళకి లివర్ కిడ్నీ వాళ్ళ ఆర్డర్లో పెట్టడం, ఇవ్వడం చేయడము, నాకు సర్వీస్ ఎక్కువ ఉంటుంది, నేను ఖాళీగా ఉండను, మీలాగా నేను కూడా పనిచేస్తాను అంటే సరే పో.
ఓకే.
1 మంత్ తర్వాత వైద్య ఆరోగ్య శాఖ ఇచ్చేసినాడు. 4 ఏళ్ళు నేను కూడా ఒక 3-4 సార్లు, అంటే కరీంనగర్లో తెలిసిన వాళ్ళు బిల్లు 2 లక్షలు వేసేసినారన్నా అంటే నేను పోతే డాక్టర్లు న్యాయంగానే వేస్తారు కదా, నేను ఫోన్ చేసి తగ్గిమంటే వాళ్ళు ఫీల్ అవుతారేమో అంటే, అన్న వాళ్ళు ఫీల్ అవుతారని నువ్వు గమ్ముంటే ఎట్టన్నా, పేషెంట్ బీదోళ్ళన్నా అంటే వెంటనే ఫోన్ తీసుకొని ఆయనే పిఏ కాదు వేరే వాళ్ళు కాదు, ఇలా మాకు కిరణ్ నెహ్రూ అని న్యూమరాలజిస్టు వాళ్ళు బంధువులు అవుతారంట, ఫ్రెండ్స్ అవుతారంట, బిల్ ఏమైనా తగ్గియండి సార్ 30%, మీకు 30% ఓకే అంటే 2 లక్షలు 30% అంటే 60,000.
ఓకే, 60,000. అవునులే.
సో అలా నేను ఒక ముగ్గురు నలుగురికి నేను నా కోసం ఎప్పుడు లక్ష్మారెడ్డి గారిని వాడుకోలేదు.